హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ben Mintu YouTube channel. Friends, ఈరోజు శనివారం కాబట్టి మా ఇంట్లో చికెన్ వండటం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈరోజు నాకు వంట చేయడం అయితే ఇంట్రెస్ట్ లేదనమాట. మా అబ్బాయి కోసమని చేశాను. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకుంటున్నాను. పొయ్యి మీద ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇది దంచుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు అయిన తర్వాత చికెన్ వేసి కర్రీ చేశాను. ఒక ప్రక్క కందనకాయలు, లివర్లు ఫ్రై చేయడం జరిగిందనమాట. ఈ లోపల సడన్గా palav చేద్దామనే ఆలోచన వచ్చింది. ఇంట్లో దినుసులు కొన్ని తక్కువ అయ్యాయి, కొత్తిమీర లేదు, పుదీనా లేదు. అయినప్పటికీ కొన్ని దినుసులు ఉన్న దినుసులు వరకు వేసి పలావ్కి అవి వేగిన తర్వాత వాటర్ పోసుకున్నాను. మర్చిపోయి, మైండ్ అంతా ఈరోజు గజిబిజిగా ఉందండి, మర్చిపోయి ఎక్కువ వాటర్ పోసాను. అప్పుడు గుర్తొచ్చి మరలా వాటర్ని బయటికి తీస్తాను అనమాట. దాంట్లో ఉన్న పైన ఉన్న దినుసులు తేట అంతా కూడా మరలా దీనిలోకి వేసుకొని palav అయితే ఎలాగలా వండేసాను. తిందాం అనుకునే టైంకి నాకైతే కడుపులో ఏంటో ఉబ్బరంగా అనిపించింది, తినలేకపోయాను. మా హస్బెండ్కి మా అబ్బాయికి పెట్టడం జరిగింది. ఎలా ఉందో వాళ్ళే చెప్పాలి మరి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you.